Ramayanam రెండో భాగం. మొదటి భాగం రాముని జననం గురించి ఉంది. చూడని వారు కింద డిస్క్రిప్షన్లో వీడియో లింక్ ఇచ్చాం, క్లిక్ చేసి చూడండి. రాముడు జన్మించిన రోజు నుండి అయోధ్య అంతా సంతోషమే. వీధులన్నీ పూలతో ముస్తాబయ్యాయి. ఎక్కడ చూసినా వేద మంత్రాలు, సంగీతం, ఇలా ఒక పెద్ద పండగలా మారింది అయోధ్య. రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు వీరు నలుగురు నాలుగు దీపాల లాంటి వారు. ఒకరికి ఏదైనా అనిపిస్తే మిగతా ముగ్గురు కూడా అలానే చేసేవాడు. రాముడికి లక్ష్మణుడికి మధ్య బంధం విడదీయలేనిది. అది ఎలా అంటే, రాముడు తినకుండా ఉంటే లక్ష్మణుడు తినేవాడు కాదు. రాముడు పక్కన లేకపోతే లక్ష్మణుడు నిద్రపోయేవాడు కూడా కాదు. అంత బలమైన బంధం అది. అలాగే భరతుడు, శత్రుఘ్నుడు మధ్య కూడా ఇలాంటి బంధమే ఉండేది. వీరిద్దరూ అన్నయ్య తమ్ముడే కాదు, మంచి మిత్రులాగా ఉండేవాడు. ఇలా నలుగురు పెద్దయ్యాక వశిష్ఠ మహర్షి వారికి విద్యాబోధన చేయడం ప్రారంభించాడు. వేదాలు, ధర్మశాస్త్రాలు, అస్త్రవిద్యలు ఇలా అన్ని బోధన చేశారు. ఒకరోజు రాజసభకి ఒక మహర్షి వచ్చాడు. ఆయనే విశ్వామిత్రుడు. రాజుగారు ఆయన రాకగల కారణం అడిగాడు. వెంటనే విశ్వామిత్రుడు ఇలా అన్నాడు, లోక కళ్యాణం కోసం తాను యజ్ఞం చేస్తుంటే దానికి రాక్షసులు ఆటంకం కలిగిస్తున్నారు. అందుకు రాముడిని తనతో పంపమని అన్నాడు. మహర్షి అన్న మాటలు విని అందరూ ఆశ్చర్యపోయాడు. దశరథుడు దిగులుతో, నా రాముడు ఇంకా చిన్నవాడు, అతనిని నేను పంపలేను అని అన్నాడు. కానీ రాముడు ధైర్యంగా తండ్రికి నమస్కరించి లక్ష్మణుడితో కలిసి విశ్వామిత్రుడి వెంట అడుగులు వేశాడు. అక్కడి నుండి మొదలవుతుంది రాముని ధర్మయాత్ర. బాల్యంలోనే ధైర్యాన్ని చూపించిన రాముడు భవిష్యత్తులో ప్రపంచానికి మార్గం చూపించబోతున్నాడు. తర్వాతి భాగం కథ వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Pilla Cartoons.